తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రైతు మహోత్సవ వేడుకల్లో అపశృతి చోటు చేసుకుంది. నిజామాబాద్లో తలపెట్టిన కార్యక్రమంలో పాల్గొనేందుకు ముగ్గురు మంత్రులు హెలికాప్టర్లో బయలుదేరారు. అయితే అధికారుల సమన్వయ లోపంతో కలెక్టరేట్ ప్రాంగణంలో ల్యాండ్ కావాల్సిన హెలికాప్టర్ సభా ప్రాంగణం మధ్యలో దిగింది. ల్యాండింగ్ సమయంలో వీచిన గాలికి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన తోరణాలు కూలిపోయాయి. దీంతో బందోబస్తు ఏర్పాట్లలో నిమగ్నమైన పలువురు పోలీసులకు గాయాలయ్యాయి. భారీగా ఎగిసిపడ్డ దుమ్ముతో సభకు వచ్చిన జనం ఇబ్బంది పడ్డారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రైతు మహోత్సవ వేడుకల్లో అపశృతి చోటు చేసుకుంది. నిజామాబాద్లో తలపెట్టిన కార్యక్రమంలో పాల్గొనేందుకు ముగ్గురు మంత్రులు హెలికాప్టర్లో బయలుదేరారు. అయితే అధికారుల సమన్వయ లోపంతో కలెక్టరేట్ ప్రాంగణంలో ల్యాండ్ కావాల్సిన హెలికాప్టర్ సభా ప్రాంగణం మధ్యలో దిగింది. ల్యాండింగ్ సమయంలో వీచిన గాలికి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన తోరణాలు కూలిపోయాయి. దీంతో బందోబస్తు ఏర్పాట్లలో నిమగ్నమైన పలువురు పోలీసులకు గాయాలయ్యాయి. భారీగా ఎగిసిపడ్డ దుమ్ముతో సభకు వచ్చిన జనం ఇబ్బంది పడ్డారు. ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిషోర్ ఫోన్ లైన్ లో అందిస్తారు. కిషోర్,
ఘోర ప్రమాదం తప్పిందనే చెప్పవచ్చు. అయితే ఈ రోజు నుండి మూడు రోజుల పాటు నిజామాబాద్ నగరంలోని గిరిరాజ్ కళాశాలలో ఇటు రైతు మహోత్సవం పేరుతో ఒక రైతుకు సంబంధించిన ఎక్స్పో కార్యక్రమం నిర్వహిస్తుంది. దీనికి సంబంధించి ముగ్గురు మంత్రులు కూడా, మంత్రి జూపల్లితో పాటు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ముగ్గురు మంత్రులు కూడా మీ కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు హైదరాబాద్ నుండి నిజామాబాద్ కు హెలిప్యాడ్ ద్వారా వచ్చారు. అయితే హెలిప్యాడ్ సంబంధించి హెలిప్యాడ్ ల్యాండ్ అయ్యేందుకు ల్యాండ్ అయ్యేందుకు అక్కడ కలెక్టర్ ప్రాంగణంలో హెలిప్యాడ్ ని ల్యాండ్ అయ్యేందుకు అక్కడ ఏర్పాటు చేశారు స్థలాన్ని. కానీ అనుకోకుండా పైలట్ తప్పిదంతో ఈ గిరిరాజ్ కళాశాలలో ఎక్స్పో నిర్వహిస్తున్నది ఏదైతే స్థలం ఉందో ఆ స్థలానికి పక్కనే మరో హెలిప్యాడ్ ల్యాండింగ్ సంబంధించిన ఆ హెచ్ అనే గుర్తు చూసి ఇక్కడే ల్యాండింగ్ ప్రయత్నించారు. దీంతో అక్కడనే పక్కనే ఏర్పాటు చేసిన ఆ కళాతోరణంతో పాటు చాలా వరకు టెంట్ కూడా హెలిప్యాడ్ సంబంధించిన గాలితో పూర్తిగా కూలిపోయిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే కళాతోరణం కూలిపోవడంతో అక్కడే బందోబస్తున్న పలువురు పోలీసులకు స్వల్ప గాయాలయ్యాయి. అయితే ఈ ప్రమాదంలో భారీగా నష్టమేం జరగలేదనే చెప్పవచ్చు. అయితే ఒక పెద్ద ప్రమాదం మాత్రం తప్పిపోయిందనే చెప్పాలి.